ఓం శ్రీ సాయిరామ్. 2018వ సంవత్సరం మే నెల సనాతన సారథిలో ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూలోని మరికొంత భాగం తెలుసుకుందాం. భక్తుడు: స్వామి, త్యాగేనైకే అమృతత్వం మానసు అనే విషయం సరిగా బోధపడలేదు. భగవాన్: చూడు బంగారు, త్యాగం అంటే ధనత్యాగమో వస్తుత్యాగమో కాదు. అసలు త్యాగము అనేది ప్రకృతి ధర్మమే. ఇప్పుడు చూడు, దేహానికి త్యాగం లేక త్యజించటం ధర్మం. భుజించిన ఆహారాన్ని, తాగిన జలమును, పీల్చిన గాలిని, ధరించిన వస్త్రాన్ని త్యజించటం వలననే దేహం ఆరోగ్యంగా ఉంటూ ఆనందాన్ని అందిస్తున్నది, అనుభవిస్తున్నది. ఈ ప్రకృతిలో గడ్డి పోస కూడా తన కోసమై తాను జన్మించటం లేదు. వృక్షాలు తమ కోసమై ఫలాలను తయారు చేసుకోవటం లేదు. నదులు తమ కోసమై తాము ప్రవహించటం లేదు. సూర్యచంద్రాదులు తమ కోసమై వెలుగు అందించటం లేదు. ఈ ప్రకారం ప్రకృతి అంతటా త్యాగమే అంతర్లీనంగా ఉంది. అందువలన ఈ ప్రకృతిలో పుట్టిన మానవుడు తాను అమృతపుత్రునిగా జీవించాలంటే ప్రకృతి ధర్మాన్ని పట్టు విడవరాదు. దుర్గుణ త్యాగమే సరియైన త్యాగము. ధనత్యాగము మాత్రమే కాదు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాదులను త్యజించుట చేత అమృతత్వమైనటువంటి దివ్యత్వాన్ని పొందగలుగుతారు. కామాన్ని త్యజించితే కామేశ్వరుడు పోతావు, క్రోధాన్ని వీడితే రుద్రుడు పోతావు, లోభాన్ని జయిస్తే లోకాన్ని జయిస్తావు, మద మోహాలను విడనాడితే మదన మోహనుడవుతావు, మాత్సర్యాన్ని వీడితే మచ్చ లేకుండా జీవిస్తావు, ఈర్ష్యను వదిలితే ఈశ్వరుడవే అవుతావు. కనుక త్యాగము వలన దివ్యమైన అమృతత్వాన్ని అనుభవిస్తావు. అందుకే త్యాగే నైకే అమృతత్వ మానసభూ అంటారు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.